Hi, hello everyone, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను.
నమస్తే అండి, నేను మీ Dr T Mahathi, MD Ayurveda, gynaecology and obstetrics. అందరికీ ఫస్ట్ విజయదశమి శుభాకాంక్షలు. మీరందరూ దసరా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శుభదినాన్న నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. దాని పేరు డాక్టర్ మహతి ఫ్లోజెస్ట్ టాక్స్. సో ఇందులో నేను చాలా మీ అందరికీ అవసరమైనవి ఆయుర్వేద విషయాలు చాలా చెప్పాలనుకుంటున్నాను. అది ఫిమేల్స్కి, ఆడవాళ్ళలోన Infertility గురించే కానీ, PCOS గురించే కానీ, ఒబేసిటీ గురించే కానీ, అండ్ వాళ్ళకి వచ్చే హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఎలాంటి సిచ్యువేషన్స్ అలాంటివన్నీ కవర్ చేస్తాను. అండ్ పిల్లల్ని కవర్ చేస్తాను. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా కవర్ చేయడం జరుగుతుంది. అట్ the same time మెయిల్లో ఉండే ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్, డయాబెటీస్, అందరికీ వచ్చే హైపర్ టెన్షన్స్, ఇంకా వాళ్ళు ఈవెన్ ఫర్టిలిటీకి కావాల్సిన ఇష్యూస్ కూడా నేను ఇందులో తప్పకుండా చెప్పడం జరుగుతుంది. And at the same time geriatric cases కూడా దీంట్లో చెప్పడం జరుగుతుంది. అండ్ అసలు అందరికీ తెలుసుకోవాల్సిన విషయం అంటే ఆయుర్వేదం గురించి చాలా మిత్స్ అంటే ఫేక్ డాక్టర్స్ చాలామంది నాటు వైద్యం అని ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నవి. అలాంటి వాటి మీద నేను తప్పకుండా I do many videos like మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడం జరుగుతుంది. సంహితల్లో విషయాల్ని మీకు అర్థమయ్యే విధంగా సులభంగా చెప్పడం జరుగుతుంది అనమాట. అండ్ నేను మీ అందరికీ ఏంటంటే ఆయుర్వేదం అంటే ఒకటేనండి, స్వస్థ స్వాస్థ్య రక్షణం ఆతిరస వికార ప్రశమనం. అంటే ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఆరోగ్యాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి అన్నది. అండ్ ఒకవేళ డిసీజ్ వచ్చినట్లయితే, ఆతురస డిసీజ్ వచ్చినట్లయితే వాళ్ళు ఆ హెల్త్ని ఎలా ట్రీట్ చేయాలి అన్నది ఆయుర్వేదం మెయిన్ లక్ష్యం. సో ఇది వేదాల నుంచి వచ్చింది ఆయుర్వేదం అనేది. ఇది ఒక 5000 సంవత్సరాల నుంచి ఉన్నది. బట్ ఈరోజు దాని మీద ఏదో రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. దాని మీద అనవసరమైన మిత్స్ అలాంటివన్నీ ఉన్నాయి. అది మీకు గ్యారంటీగా ఎలాంటి క్లియర్ పిక్చర్ నేను నా తరపు నుంచి నేను ఇవ్వడం జరుగుతుంది.
ఫ్లోజెస్ట్ టాక్ అని ఎందుకు పెట్టానంటే దీన్ని మీరు చాలా ఇంతూజియాజంతో తెలుసుకోవాలని. Welcome to Dr Mahathi Ayurveda FlowZest Talks. Holistic healing, women's health, authentic Ayurveda. సంపూర్ణమైన ఆరోగ్యము శాస్త్రీయబద్ధంగా ఇవ్వడమే నా ముఖ్య ఉద్దేశం. ఆయుర్వేదం is not just treatment, it is a way of life. అది మన జీవన విధానం. మన జీవితం ఎలాగా నిర్ణయించాలి అన్నది ఆయుర్వేదం మీదే ఉంది. నేను Dr T Mahathi, MD Ayurveda, gynaecology and obstetrics. నాకు 25 years of clinical experience ఉంది. దాంతోనే మీ ముందుకి ఇవన్నీ తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఉమెన్స్ హెల్త్లోన పిల్లలు పుట్టిన వాళ్ళకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్, ప్రెగ్నెన్సీలో ఉండే ఇష్యూస్, తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత వాటి అన్నింటినీ నేను కవర్ చేయడం జరుగుతుంది. అలాగే మీకున్న అపోహలు, తర్వాత ఫేక్ డాక్టర్స్ వాళ్ళు ఇచ్చే దాంతో ఎంతో కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. Ayurveda is a scientific one. సక్సెస్ఫుల్గా నేను ట్రీట్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయి. Sciatica, spine issues, psoriasis, skin diseases, తర్వాత ఒబేసిటీ, డయాబెటీస్ ఇలాంటివి. ఎందుకు మీరు ఆయుర్వేదాన్ని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే ఇది అన్నెసరీగా అవసరం లేని సర్జరీస్ చేసుకుంటున్నారు ఈ కాలంలోన. అసలు రూట్ కాజ్ని ట్రీట్ చేయాలి. So join the healing transformation and flow. Like, subscribe, share, support Ayurveda. And thank you very much for this.
And I request you all to share my channel and subscribe about it. And thank you once again all. Loka Samastha Sukhino Bhavantu. Thank you.